హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Once again welcome back to our channel. మరి ఎంతో రుచిగా ఉండే గోరుచిక్కుడుకాయలతో కూర అలాగే వేపుడు ఒకేసారి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి easy గా. మరి నేను అందుకు అర కేజీ గోరుచిక్కుడుకాయలు తీసుకొని ఇలాగా తొక్కుల్ని తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒక సగభాగాన్ని తీసుకొని ఇలాగ ప్రెషర్ కుక్కర్లో వేసుకొని హాఫ్ కప్పు వాటర్తో 2 విజిల్స్ వచ్చే వరకు కూడా ఇలాగ ఉడికించేసుకున్నాను. వాటర్ని తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. మరి ఈ వేపుడు కోసం కొబ్బరి కారాన్ని తయారు చేసుకున్నాను. మరి కడాయిలో ఆయిల్ని వేసేసుకొని తాలింపు దినుసుల్ని ఉల్లిపాయల్ని వేసుకొని ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయల్ని వేసుకొని తగినంత ఉప్పు పసుపును కూడా వేసుకొని కాస్త ఇలాగా ఫ్రై అయిన తర్వాత మనం తయారు చేసుకున్న కారాన్ని వేసుకొని 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసేసుకుంటే ఎంతో సులభంగా గోరుచిక్కుడుకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. మరి కూర కోసం ప్రెషర్ కుక్కర్ని పెట్టుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకుని అలాగే 2-3 టమాటాలని కట్ చేసి వేసుకొని పసుపును కూడా చేర్చుకొని కాస్త సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించుకున్న తర్వాత గోరుచిక్కుడుకాయ ముక్కల్ని వేసుకొని తగినంత ఉప్పుని వేసుకొని మిక్స్ చేసేసుకొని కవర్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించేసుకోవాలి. తర్వాత అందులో ఆలుగడ్డ ముక్కల్ని, ధనియాల పొడిని, కారాన్ని, నువ్వుల పొడిని వేసుకుని బాగా మిక్స్ చేసేసుకొని గరం మసాలాను కూడా చేర్చుకొని మిక్స్ చేసేసుకొని 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే కవర్ చేసుకుని ఉడికించేసుకోవాలి. తర్వాత మనం బీన్స్ని బాయిల్ చేసుకున్న వాటర్ని ఇందులో యాడ్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. తర్వాత కుక్కర్ చల్లారాక ఓపెన్ చేసుకుని మళ్ళీ ఫ్లేమ్ని ఆన్ చేసుకొని డ్రై రోస్ట్ చేసుకున్న కసూరి మేతిని, కొత్తిమీరని వేసుకొని మిక్స్ చేసుకొని కూర అనేది దగ్గరగా అయిపోయే వరకు ఉడికించేసుకుంటే రెడీ అయిపోతుంది.